సమర్థుడు. దంతపురి రాజ్యాన్నేలే మహారాజు పద్మానందుడు మారువేషంలో దేశ సంచారం చేస్తూ ఒక గ్రామంలో అనుకోకుండా ఉన్న పలానా జబ్బుపడ్డాడు. ఆ గ్రామంలో సీతన్న అనే రైతు పద్మానందుణ్ణి సమయానికి ఆదుకుని వైద్యం చేయించాడు. తన ఆరోగ్యం కుదుటపడ్డాక పద్మానందుడు తానెవరైంది రైతుకు చెప్పకుండా, నీవు చేసిన ఉపకారం మరువలేనిది. రాజధానిలో నాకు మంచి పలుకుబడి ఉన్నది. నీకు ప్రత్యుపకారం ఏం కావాలో అడుగు అన్నాడు. రైతు వినయంగా, నాకేం కోరికలు లేవు. నేరకపోయి నా రెండో కొడుకు దండకుడికి చదువు చెప్పించాను. ఇప్పుడు వాడు వ్యవసాయం చేయనంటున్నాడు. ఏ చోటనైనా కొలువులో పెడదామంటే వాడు తల బిరుసు మనిషి, అందరితోనూ కజ్జాలు పెట్టుకుంటాడు. వాడు ముందు ముందు ఏమైపోతాడో అని నాకెంతో బెంగగా ఉన్నది. పద్మానందుడు వెంటనే, నీ కొడుకును నాతో పంపించు, వాడి భవిష్యత్తు నేను చక్కదిద్దుతాను, నాకెలాంటి బెంగ అవసరం లేదు అన్నాడు. దండకుడు కూడా రాజధానికి వెళ్ళాలని ఉబలాటపడ్డాడు. తండ్రి సంతోషంగా వాణ్ణి పద్మానందుడితో పంపించాడు. రాజధాని చేరుకున్నాక రాజు దండకుడికి ఒక సత్రంలో బస ఏర్పాటు చేయించాడు. ప్రయాణంలో కలిగిన అనుభవాన్ని బట్టి దండకుడు నిజంగానే దుడుకు మనిషి అని, వాడు కొలువుకు పనికిరాడని ఆయన గ్రహించాడు. అయినా రైతుకి ఇచ్చిన మాట తప్పడానికి లేదు. దండకుణ్ణి సత్రంలో వదిలిన తర్వాత రాజు సమంతకుడికి కబురు పెట్టాడు. ఈ సమంతకుడు రాజ్యంలో జరిగే ఆదాయ వ్యయాలను పరిశీలించే అధికారిగా ఉంటున్నాడు. అతడి కింద పది మంది చిన్న అధికారులున్నారు. ప్రతి అధికారి వద్ద పన్నెండుగురు ఉద్యోగస్తులుంటారు. సమంతకుడు చాలా సమర్థుడైన అధికారి అని, ఎటువంటి వారి చేతనైనా పని చేయించగలడని కొలువులో అందరూ చెప్పుకుంటారు. పద్మానందుడు సమంతకుడితో, దండకుడనే వాణ్ణి నువ్వు పనిలోకి తీసుకోవాలి. వాడు తలపొగరు మనిషి, చాలా దుడుకు స్వభావం. ఉద్యోగం పోతుందేమో అన్న భయం వాడికి లేదు. శిక్షలకు భయపడని మొండితనం కూడా వాడికున్నది. నీవు సమర్థుడైన అధికారివని అంతా అంటున్నారు. వాణ్ణి లొంగతీయడం నీ సమర్థతకు పరీక్ష అన్నాడు. మహారాజా, వాణ్ణి నేను తప్పక లొంగదీయగలను. రేపు నా వద్దకు పంపండి అన్నాడు సమంతకుడు వినయంగా. మన్నాడే దండకుడు సమంతకుణ్ణి కలుసుకున్నాడు. సమంతకుడు వాడిని కొన్ని ప్రశ్నలు వేశాడు. దండకుడు అన్నింటికీ తలబిరుసు సమాధానాలే చెప్పాడు. అయినప్పటికీ సమంతకుడు కోపగించుకోకుండా, నీవు నాకు బాగా నచ్చావు, నీ వల్ల మాకెంతో ప్రయోజనం ఉన్నదనిపిస్తున్నది. నీకు నెలకు యాభై వరహాల జీతం ఇస్తాను అన్నాడు. ఇందుకు దండకుడు ఎంతగానో సంతోషించాడు.
శమంతకుడు తన వద్ద ఉండే ఒక చిన్న అధికారిని పిలిచి అతడికి దండకుణ్ణి అప్పగించాడు. రెండు రోజుల తర్వాత ఆ చిన్న అధికారి సమంతకుడి దగ్గరికి వచ్చి, అయ్యా, ఆ దండకుడు పని చెయ్యడు, కొలువులో పని సాగనివ్వడు, వాడితో నేను వేగలేను అని చెప్పాడు. సమంతకుడు కోపంగా, నీ కింది వాళ్ల చేత పనులు చేయించలేకపోతే అది నీ అసమర్థత అవుతుంది. వాడి చేత నువ్వు పని చేయించినా సరే, లేదా వాడి పని నువ్వు చేసినా సరే అన్నాడు. ఆ రోజు నుంచి చిన్న అధికారి దండకుడి పని కూడా తానే చేస్తుండేవాడు. ఈ కారణం వల్ల అతడికి దండకుడంటే చాలా కోపంగా ఉండేది. రోజు వాణ్ణి బెదిరిస్తూ ఉండేవాడు. నీ సంగతి రాజుకు తెలిస్తే ఏదో రోజున ఆయన నిన్ను కఠినంగా శిక్షిస్తాడు. ఇక్కడి శిక్షలు భరించలేనివిగా ఉంటాయి, జాగ్రత్త అనేవాడు చిన్న అధికారి. దండకుడు ఈ మాటలు లెక్క చేసేవాడు కాదు. కానీ రాజు విధించే శిక్షలు ఎలా ఉంటాయో మాత్రం వాకబు చేసి తెలుసుకున్నాడు. అవి నిజంగానే చిన్న అధికారి చెప్పినట్టు చాలా కఠినంగా ఉన్నాయని వాడికి అనిపించింది. కొన్నాళ్ల తర్వాత రాజు పద్మానందుడు సమంతకుణ్ణి పిలిపించి, దండకుడు ఎలా పనిచేస్తున్నాడు, దారికి వచ్చినట్టేనా అని అడిగాడు. రాక ఎక్కడికి పోగలడు మహారాజా అన్నాడు సమంతకుడు వినయంగా. రాజు ఆ జవాబుకు తృప్తిపడక రహస్యంగా దండకుణ్ణి గురించి వివరాలు తెలుసుకుని సమంతకుడికి కబురు పెట్టి, నువ్వు దండకుడి ప్రవర్తనలో మార్పు తీసుకురాలేదు. నీ అధికార బలంతో అమాయకుడైన కింది అధికారిని బెదిరించి అతన్ని శ్రమ పెడుతున్నావు అన్నాడు కోపంగా. అతడు అమాయకుడు కాదు మహారాజా. అధికారి దండకుడి చేత పని చేయించలేకపోతే అది అతడి అసమర్థత అవుతుంది. అతడు తన అసమర్థతకు శిక్ష అనుభవిస్తున్నాడు అన్నాడు సమంతకుడు. ఆ అధికారికి చేతకాని పక్షంలో దండకుణ్ణి మరొక సమర్థుడైన అధికారి దగ్గరకు మార్చలేకపోయావా అన్నాడు. దండకుడి సంగతి వాళ్ళందరికీ తెలిసిపోయింది. వాడిని వాళ్ళు పనిలోకి తీసుకోరు అన్నాడు సమంతకుడు. అయితే నువ్వు నా పరీక్షలో ఓడిపోయావు అన్నాడు రాజు. లేదు మహారాజా, తమరు నాకు అదనంగా ఒక మనిషిని ఇచ్చారు. అప్పటి నుంచి అదనంగా ఒక మనిషి చేయగల పని కొలువులో జరిగిపోతున్నది అన్నాడు సమంతకుడు. అలా కాదు, నువ్వు దండకుడి నుంచి పని రాబట్టుకున్నప్పుడే సమర్థుడైన అధికారి అనిపించుకుంటావు అన్నాడు రాజు. నాకు మరికొంత గడువు ఇవ్వండి, నా సమర్థతను రుజువు చేస్తాను అన్నాడు సమంతకుడు. రాజు పద్మానందుడు ఇందుకు అంగీకరించాడు. సమంతకుడు మన్నాడే దండకుణ్ణి పిలిపించి, నీకు కొలువులో ఉద్యోగం చెయ్యాలని ఉన్నదా లేదా అని అడిగాడు. దండకుడికి ఉద్యోగం నచ్చింది. రాజధానిలో ఇంటి అద్దెతో సహా వాడికి పాతిక వరహాలు కూడా ఖర్చు అవటం లేదు.
గ్రామం కన్నా పట్టణ జీవితం బాగున్నది. ఈ సంగతే వాడు సమంతకుడికి చెప్పాడు. శమంతకుడు కొంచెం సేపు ఆలోచించి, నువ్వు తలబిరుసు మనిషివని, పని చేయవని నీ అధికారి చెబుతున్నాడు. కానీ నేనా మాటలు నమ్మడం లేదు. నీలో నాకు వినయగుణం కనబడుతున్నది. కొంతకాలం పాటు నేనే నీ సమర్థతను పరీక్షిస్తాను. ఆ అధికారి మాటల్లో నిజం కనబడితే నీ ఉద్యోగం తీసేస్తాను. నువ్వు సమర్థుడవని రుజువైతే ఆ అధికారి ఉద్యోగం తీసేస్తాను. అంతేకాకుండా నీ జీతం పెంచుతాను అన్నాడు. ఆ రోజు నుంచి దండకుడిలో ఊహించని మార్పు వచ్చింది. కొద్ది రోజుల్లోనే వాడు పనిలో మంచి సమర్థుడని పేరు తెచ్చుకున్నాడు. ఈ సంగతి విన్న రాజు ఆశ్చర్యపడి సమంతకుణ్ణి పిలిపించి, దండకుడిలో ఇంత మార్పు ఎలా తేగలిగావు అని అడిగాడు. వాడికి ముందు ఇక్కడి కొలువులో ఉన్న సౌఖ్యం తెలియజేశాను మహారాజా. తరువాత వాడి మీద చిన్న అధికారి ఫిర్యాదులు చేస్తున్నాడని, కానీ వాటిని నేను నమ్మడం లేదని చెప్పాను. వాడు నిజంగా సమర్థుడైతే చిన్న అధికారిని పనిలోంచి తొలగిస్తానని కూడా చెప్పాను. ఆ అధికారి మీద వైరం కొద్దీ వాడు ఎంతో శ్రద్ధగా పనిచేయడం మొదలుపెట్టాడు. ఒకసారి పనిచేయడం అలవాటు పడిన తర్వాత వాడు మామూలుగా అందరు ఉద్యోగుల్లాగా తయారయ్యాడు అన్నాడు సమంతకుడు వినయంగా. దండకుడి తండ్రికి తానిచ్చిన మాటను పూర్తిగా నిలబెట్టడంలో సహాయం చేసిన సమంతకుణ్ణి రాజు పద్మానందుడు ఘనంగా సన్మానించాడు.